కలకత్తా నగరంలో విధులు నిర్వహిస్తున్న ట్రైనీ డాక్టర్పై సభ్య సమాజం తలదించుకునే విధంగా అత్యాచారం చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు దేశమోని ఆంజనేయులు డిమాండ్ చేశారు. శుక్రవారం మండల పరిధిలోని గౌరెడ్డిపల్లిలో ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించి డాక్టర్ మౌమితాపై అత్యాచార నిందితులను కఠినంగా శిక్షించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. భగత్ సింగ్ చౌరస్తాలో మౌమితా మృతికి సంతాపంగా 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి బలముల ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ కలకత్తా నగరంలో డ్యూటీలో ఉన్న డాక్టర్పై కొందరు దుండగులు చేసిన అత్యాచారాన్ని నిందితులను గుర్తించి వారికి కఠినంగా శిక్షించాలి అని డిమాండ్ చేశారు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని కోరారు. మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టాలన్నారు. వైద్య విద్యార్థిని కుటుంబాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని డిమాండ్ చేశారు. నిత్యం ఏదో ఒక చోట మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నా ప్రభుత్వాలు ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నాయని ఆయన విమర్శించారు. మహిళలపై దాడులను అరికట్టడానికి, నిందితులను శిక్షించడానికి ప్రత్యేక చట్టాలు రూపొందించాలని ఆయన కోరారు. ఈ దేశంలో బడుగు, బలహీన, దళిత, మైనారిటీ విద్యార్థుల పట్ల, కొలువులు చేస్తున్న అమ్మాయిల పట్ల అనేక చోట్ల ఇలాంటి అత్యాచారాలు రోజుకొకటి వస్తున్నాయని, ఇలాంటివి జరగకుండా కట్టడి చేయాలంటే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చట్టం తీసుకొచ్చి అమలు చేయాలని అన్నారు. ఇతర దేశాల్లో అమ్మాయిని అత్యాచారం చేస్తే ఏ విధంగా శిక్షిస్తారో అదే విధంగా ఈ దేశంలో కూడా శిక్షించాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు దేశమోని ఆంజనేయులు, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు సూర్యశంకర్ గౌడ్, ఏఐఎస్ఎఫ్ నాగర్ కర్నూలు జిల్లా సహాయ కార్యదర్శి Naresh, CPIM Narender Reddy, health assistant Soumya, ASHA కార్యకర్త లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అరికట్టాలి, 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 అరికట్టాలి.
అత్యాచారాన్ని అరికట్టాలి.
మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను వెంటనే, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను వెంటనే
అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి. మామూలు గుద్దరే వాళ్ళు రాయా ఈ ర్యాలీ తీసిరు మామూలు ఎప్పుడు.
తీసిరా ఈడికే లేట్ అయింది.
5 రోజులు, 6 రోజులు, ఇదే 20 రోజులు, 15 రోజులు అయిందా?
జింకాడు.
జింకాడే జింకాడు.
భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నాగర్కర్నూల్ జిల్లా ప్రాంతంలో మన తెలకపల్లి మండల ప్రాంతంలో గౌరెడ్డిపల్లి గ్రామానికి రావడం జరిగింది. విషయం ఏంటంటే, మొన్న ఆగస్టు 9 నాడు కలకత్తా ప్రాంతంలో ఒక డాక్టర్ని అత్యాచారం చేసి చంపేయడం జరిగింది. అక్కడ ఉన్న దుండగులు, అంటే అక్కడ ఉన్న ప్రభుత్వము ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించాలి పిల్లలారా. ఎందుకంటే ఈ రోజు మోహిత, రేపు ఇంకొకరు, రేపు ఇంకొకరు, ఇలాగానే ఇలాగనే నిందితులకు బలి అయిపోతుంటే మన దేశంలో ఉన్న ఆడవాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఆ ఒక నిందితుడిని, సంజయ్ అనే వ్యక్తిని ఆ ప్రభుత్వం పట్టించి సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. సిబిఐ కూడా తన ఇష్టానుసారంగా
ఆయన
ఉన్న
నాకు ఒక జవాబు చెప్పమనవాని
పిలుస్తుండు వాడు.
అక్కడ ఉన్న కొన్ని ఆధారాలను అభిప్రాయం వేరే చేస్తూ అక్కడ ఉన్న నాయకులు తనకు సపోర్ట్ చేస్తూ ఆ ఒక నిందితుడిని రక్షించే క్రమంలో ఉన్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ, మహిళా సంఘాలు కానీ, వివిధ పార్టీ సంఘాలు కానీ రోడ్ల మీదకి వచ్చి ఇంత ధర్నాలు చేస్తూ నిరసనలు చేస్తుంది దేనికోసం అంటే ఈ యొక్క దేశంలో మహిళల మీద ఏదైనా అఘాయిత్యం జరిగితే అనేక చట్టాలు వచ్చాయి. ఆ ఒక చట్టాలు పేపర్కి మాత్రమే పరిమితమైనవి, కాబట్టి ఈ యొక్క నిందితుల్ని కఠినంగా శిక్షించాలని అఖిల భారత యువజన సమైక్య, అఖిల భారత విద్యార్థి సమైక్య తరపు నుంచి మేము ఈ హై స్కూల్ ప్రాంతం నుంచి ఈడికి వచ్చి ధర్నా నిర్వహించడం జరిగింది.
లక్షణంగా చెప్తున్నా, నీవేం చెప్పిన నడవదు పో.
ఎందుకంటే కేంద్రంలో బీజేపీ వచ్చిన తర్వాత దళితుల మీద, మైనార్టీల మీద, విద్యార్థుల మీద, యువకుల మీద, యువతుల మీద అనేక దాడులు జరుగుతున్నాయి, అనేక కోణంలో అత్యాచారాలు జరుగుతున్నాయి, అనేక కోణంలో హత్యలు జరుగుతున్నాయి. ఇది ఎంతవరకు సభన్యాయం అని ఈ యొక్క సభముఖంగా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. ఎందుకంటే ఎప్పుడైతే విద్యార్థులు చదువుకొని ముందుకొస్తారో, కొలువులు చేస్తారో అప్పుడు మహిళలకు రక్షణ ఉందని అనుకుంటాం. కానీ మహిళలు కొలువులు చేస్తున్న సమయంలో ఈ విధంగా చేయడము ఎంతవరకు కరెక్ట్ అని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ ఒక నిందితుడిని కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే పట్టుకొని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా ఒక్కడు చేసింది కాదు ఇది, ఒక గ్యాంగ్ కలిసి ఒక అమ్మాయిని తన డ్యూటీ ఉన్నప్పుడు ఆ ఒక అఘాయిత్యం చేయడం జరిగింది. వాళ్ళకు కూడా అక్క చెల్లెలు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఈరోజు మేము ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చాం? ఎందుకంటే ఈ యొక్క ప్రాంతానికి అనేక గ్రామాల నుంచి విద్యార్థులు, యువకులు వచ్చి చదువుకుంటారు. ముఖ్యంగా మహిళా విద్యార్థులు వచ్చి చదువుకుంటారు. వాళ్ళకు రక్షణగా అఖిల భారత విద్యార్థి సమైక్య, అఖిల భారత యువజన సమాఖ్య, భారత కమ్యూనిస్టు పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమము ఇంతటితోటి ఈ యొక్క నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
ఎందుకంటే మన గ్రామానికి 12 గ్రామాలు మన గ్రామానికి రావడం జరుగుతుంది. మరి ఈ దేశంలో రాష్ట్రాలలో, ఈ దేశంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రం అనే రాష్ట్రంలో మరి ఒక డాక్టర్, మనకు డాక్టర్ అంటే ఎట్లా అనుకుంటాం మనం? డాక్టర్ అంటే మన ప్రాణాల్ని కాపాడేటటువంటి వ్యక్తి. ఆమె పైన అత్యాచారం చేసి ఆమెను చాలా నిరంకుశంగా ఇబ్బందులు పెట్టి ఆమెను చంపడం జరిగింది. దానికి ఈ రోజు నిరసనగా మన వంతు కర్తవ్యంగా మనం మన గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ మీరంతా కూడా అన్ని గ్రామాల్లో ఇట్లా చంపిందట అనేటటువంటి భావన మీ లోపల అంతటా అన్ని గ్రామాల్లో జరగాలని, అన్ని గ్రామాల్లో చెప్పుకోవాలని. మరి మహిళలపై జరుగుతున్నటువంటి ఇప్పుడే ఎస్ఎఫ్ ప్రేమ్ కుమార్ గారు మాట్లాడారు. మరి మహిళలపై విపరీతమైనటువంటి అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర దేశ ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ప్రజలకు ఏమాత్రం, మహిళలకు ఏమాత్రం రక్షణ కల్పించకుండా మరి వారిని ఏదో రకంగా మభ్య పెడుతూ అత్యాచారాలు చేస్తూనే ఉన్నారు. మరి చట్టాలు నిజంగా కూడా చట్టాలు మస్తుకొచ్చాయి. ఆ చట్టాలను నిజంగా కూడా కరెక్ట్ గా ఇంప్లిమెంట్ చేయకుండా వారిని చాలా ఇబ్బందుల పాలు చేసి నరకంగా ఆ డాక్టర్ను చంపినందుకు మరి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి మరి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ, మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులకు మరి అందరికీ కూడా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు, మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.